వాయిస్ వస్తుందా? గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అర్బన్ ఏరియాలో, రూరల్ ఏరియాలో చెరువులను డివైడ్ చేసి గ్రామీణ ప్రాంతంలో ఉన్న చెరువులను మిషన్ కాకతీయ కింద పూడిక తీత తీసి చెరువులన్నీ కూడా పుష్కలంగా నీళ్లతో ఉండేటట్టు ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని వర్షాకాలం రాగానే రిజర్వాయర్స్ ఏ ఉన్న ఏ చెరువులు అయితే ఉన్నాయో చెరువులన్నీ కూడా ప్రాజెక్టుల కింద ఉన్న చెరువులన్నీ కూడా నింపుకొని రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకునే ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు గతంలో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసిన దాంట్లో. అర్బన్కి వచ్చేసరికి అర్బన్లో కాలనీస్లలో ఉన్న డ్రైన్ అంతా కూడా చెరువులలో పోతా ఉంది. అట్లా కాకుండా ఉండాలంటే ముందు చెరువులో బ్యూటిఫికేషన్ చేయండి, దాంట్లో ఉన్న డ్రైన్ అంతా కూడా డైవర్ట్ చేయండి, కబ్జా గురి కాకుండా ఉండాలంటే దాని చుట్టుపక్కల వాకింగ్ ట్రాక్ లాంటివి వేసి అక్కడ ఉన్న వాళ్ళకు ఉపయోగపడేటట్టు చేయండి అనేది కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశంతో హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏరియాలో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ కూడా, రంగారెడ్డిలో ఉన్న చెరువులన్నీ కూడా కాస్త బ్యూటిఫికేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం మీర్పేట కానీ, జిల్లెలగూడ కానీ, అల్మాస్ గూడ కానీ, కుర్మల్గూడ కానివ్వండి, బాలాపూర్ కానివ్వండి, తుక్కుగూడ కానివ్వండి, జల్పల్లి కానివ్వండి, ఇవన్నీ దాదాపు ఒక పది చెరువులు తీసుకున్నాను గతంలో నేను. చుట్టూ కూడా బండు పోసి కాస్త బ్యూటిఫికేషన్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేటట్టు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే కుర్మల్గూడలో ఒక కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. బండు పోస్తే వర్షం వస్తే నీళ్ళన్నీ కూడా ఇండ్ల మీద పోయేది, ఇండ్లపై పోకుండా ఉండడానికి బండు పోసుకోవడం జరిగింది. దానికి దాంట్లో ఉన్న అమౌంట్ కొంత ఖర్చు పెట్టి ఇంకా కొంత మిగిలిపోయింది, కంప్లీట్ చేయండి అని పైనున్న అధికారులతో మాట్లాడడం జరిగింది. హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులతో మాట్లాడి వీటిని పూర్తి చేసిస్తే వర్షాకాలం వచ్చినా కూడా ఇక్కడ పిల్లలు దాంట్లోకి వెళ్లకుండా ఉంటారు, సేఫ్ ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. కాబట్టి మేము ప్లాన్ చేసిన దాని ప్రకారం మిగతా అమౌంట్ కూడా రిలీజ్ చేయండి అన్న. దానికి సంబంధించి వర్క్ చేయడానికి అధికారులు ఒప్పుకున్నారు. దాన్ని తొందరలో పూర్తి చేసి ఇవ్వమని ఇక్కడ ఉన్న డిఈ గారిని వాళ్ళ అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. వీలైన తొందరలో పూర్తి చేస్తాం. అయితే చేస్తున్నప్పుడు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల సహకారం చాలా అవసరం, ప్రజల సహకారం అవసరం. వాటిని సహకరించమని వీళ్ళందరూ కూడా కోరుతా ఉన్నాం. వీలైన తొందరలో చేయడం ఒకటైతే, ఇక్కడే ఇదే కుర్మల్గూడలో ఒక ఓపెన్ జిమ్ కూడా వేయమని చెప్పుకున్నాం. దాంతోపాటు బతుకమ్మ ఘాట్ ఒకటి కూడా వేస్తే బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు మా మహిళా సోదరులకు ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఆలోచనతో బతుకమ్మ ఘాట్ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. వీటిని పూర్తి చేసి ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలకు, ఎందుకంటే జేఎన్యూఆర్ఎంలో దాదాపుగా ఒక నాలుగు వేలు ఇండ్లు ఉంటాయా, నాలుగు వేల కుటుంబాలు ఉంటాయి. నాలుగు వేల కుటుంబాలు ఒక జేఎన్యూఆర్ఎంలోనే ఉంటాయి. ఇక్కడ మా కుర్మల్గూడకు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు. అందరు కలిపి బతుకమ్మ పండుగ వస్తే ఇక్కడ వచ్చి ఆహ్లాదకరంగా చేసుకునే విధంగా ఈ చెరువుని ఆ చేయడానికి గతంలో మొదలుపెట్టిన పనిని పూర్తి చేయడానికి ఈరోజు రావడం జరిగింది. వీలైన తొందరలో దాన్ని పూర్తి చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆర్సీఐ రోడ్ నుండి అంబర్ పెద్ద అంబర్పేట వరకు, కుట్టెంజాల వరకు అయిపోయింది. వయా కుర్మల్గూడ, నాదర్గుల్ ఇదంతా కూడా రోడ్ వైండింగ్ పెట్టి దాదాపు నూట ఎనభై కోట్లు పెట్టడం జరిగింది ఆ రోజు. దాన్ని కూడా తొందరలో స్టార్ట్ చేసి ఈ రోడ్డు కూడా పూర్తి చేసి ఇస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా బాగా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో లింక్ రోడ్స్ అనే దాంట్లో దీంట్లో పెట్టున్నాం. సో ఆ నూట ఎనభై కోట్లకు సంబంధించి టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్లు కూడా చేసుకున్నారు. వీలైనంత తొందరలో ఈ రోడ్ను కూడా పూర్తి చేసిస్తే ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడున్న రోడ్ను కూడా వైండింగ్ చేయమని ఆ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది.
మేడం, సుందరీకరణ పనులు ఎందుకు లేట్ అవుతున్నాయి?
అంటే ప్రభుత్వం రాగానే ఎక్కడున్న పనులు అక్కడ ఆపేశారు. హెచ్ఎండిఏ నిధులు అనేది ప్లానింగ్ లేకుండా ఎక్కడున్న నిధులను అక్కడ ఆపేశారు. ఉదాహరణకి నా నియోజకవర్గంలో దాదాపుగా ఎస్డిఎఫ్ కానీ హెచ్ఎండిఏ కానీ దాదాపుగా రెండు వందల అరవై కోట్ల పైన డబ్బులను ఆపేస్తున్నారు. దాంట్లోనే ఈ చెరువులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అల్మాస్గూడలో పోచమ్మకుంట, అదేవిధంగా కోమటికుంట ఇవన్నీ కూడా పెట్టున్నాం హెచ్ఎండిఏలో. పోచమ్మకుంటకు సంబంధించి కూడా వర్క్ చేసుకోవడానికి ఈ రోజు పైన అధికారులు ఒప్పుకున్నారు. పోచమ్మకుంట కూడా అక్కడున్న కాంట్రాక్టర్ కానీ డిఈ గారికి అదే చెప్తున్నాను, పోచమ్మకుంటను కూడా తొందరగా పూర్తి చేసి ఇవ్వాలని కోరుతా ఉన్నాను. అట్లాగే కోమటికుంటకు సంబంధించి రెండు కోట్ల పైగా టెండర్ పిలుస్తున్నాం, రాగానే హోల్డ్ చేస్తున్నారు. దాన్ని కూడా టెండర్ కంప్లీట్ చేస్తే అక్కడున్న ప్రాంతాల్లో ఆ కాలనీ వాసులందరికీ అట్లీస్ట్ వాకింగ్ ట్రాక్ లాగా ఉపయోగంలోకి వస్తుంది కాబట్టి వాటిని కూడా పూర్తి చేయాలని కోరుతున్నాను. అట్లాగే జేఎన్ఎన్యూఆర్ఎంలో చాలా రోజుల నుండి వాళ్ళ డ్రింకింగ్ వాటర్ది కనెక్షన్ ఇవ్వట్లేదు, బోర్ వాటర్ మీదనే తాగుతా ఉన్నారు. దానికి సంబంధించి గతంలో ఆ వాటర్ కనెక్షన్ ఇవ్వమని చెప్పడం జరిగింది అధికారులు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మొదలు పెడదాం అనుకునే టైంలో మా మంత్రులు వస్తారు, మంత్రులు చేస్తారని దాన్ని హోల్డ్ చేస్తున్నారు. మళ్ళీ సంవత్సరం తర్వాత ఎవరు మళ్ళీ తిరిగి చూడట్లేదు. సబితమ్మ పరిగెత్తినప్పుడు వెనకాల పరిగెత్తుకొచ్చి మా మంత్రులు వచ్చి చేస్తారు అంటున్నారు తప్పిస్తే దాన్ని పూర్తి చేయడానికి మాత్రం ముందుకు రారు. మరొక్కసారి ఇప్పుడు అధికారులతో మాట్లాడున్నాను. జేఎన్ఎన్యూఆర్ఎం సంబంధించి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఇమీడియట్ గా ఇవ్వాలి. అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఉంది, వాళ్ళ పర్పసే కట్టున్నాం, వాళ్ళ కమ్యూనిటీ హాల్ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి. దాంతోపాటు హాస్పిటల్ బిల్డింగ్ ఉంది అక్కడ సపరేట్ గా, ఒక అర్బన్ హెల్త్ సెంటర్ శాంక్షన్ ఉంది. దాన్ని అక్కడ ఆ హాస్పిటల్ బిల్డింగ్ లోనే అర్బన్ హెల్త్ సెంటర్ స్టార్ట్ చేస్తే ఇక్కడ కుర్మల్గూడ వాళ్ళకి, అక్కడ జేఎన్ఎన్యూఆర్ఎం వాళ్ళకి అందరికి ఉపయోగపడుతుంది. దాన్ని కూడా మొదలు పెట్టాలని అధికారులను కోరుతాం.
Sorry ass D J.